యాకంటి గుడికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. 6:30కు ఓపెన్ చేస్తారంట గుడి. అదే చూసుకుంటా కూర్చున్నాము. ఇప్పుడు 6:30 అవుతుంది అని. మా వాళ్ళు 6:10కే గుడి ఎక్కిస్తారు. మంచిగా లొకేషన్ బాగుంటుంది అంటే ఇంటలేరు. టైం అయిపోతుంది టైం అయిపోతుంది అని చెప్పి మొత్తుకుంటారు స్వామి. ఇది గుండం. ఫస్ట్ ఈ ముసలోడా మెట్లు ఎక్కుతాడా? చీకటి వస్తుందిరా మొత్తం మంచిగా. అగ్ని పర్వతాలు రా, చూడాలి కదా.
స్వామి నువ్వు అన్నంత ఈజీగా ఉంటుందా స్వామి? ఏదైనా
మంకీస్.
వస్తుంది ఆ తమ్ముడు.
అలా మెట్లు కూడా ఉన్నాయి.
ఈయనే బసవనా. బసవనా సంవత్సరం సంవత్సరం పెరుగుతాడు బసవనా. శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర,
శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర, శంభో శంకర.
చూడు చూడు లొకేషన్ చూడు. దింపేది కాదు అట్లా బొమ్మలాగా నడిచేమొస్తుందిరా. ఏదైనా ఒకటి చెప్పాలా? అట్లా చెప్పాలా మా తమ్ముని లెక్క.
ఇదానా ఇదానా పైన పైన పైన
కొంచెం వీళ్ళు అడ్డొస్తురా.
Left side temple, left side temple.
Subrahmanya Swamy.
ఇంకో టెంపుల్ ఉంది.
ఓం నమ శివాయ.
మన మానంద
శంభో
నిదానంగా రారి.
యజ్ఞం సినిమా చూడలే. అడుగు ఆచి చూచి వేయాలి. అమ్మో జారుతుంది.
కన్నే
కానీ
ఎట్లా దిగాలి చూడు, అట్లా కాదు దిగేది.
క్రాస్ క్రాస్ దిగురి.
ఇగో గురుసామి దిగుతూ.
మీరు ఆగురి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. వస్తున్నమా స్వామి నారాయణ, దీన్ని నీళ్ళు ఆగు.
నారాయణ
హర హర మహాదేవ శంభో శంకర. మంచిగా తాగురి కొన్ని నీళ్ళు.
అన్ని రోగాలు పోతాయి. రావూరి
సర్వరోగ ధర్మాంతర మూర్తి శరణమయ్యప్ప.
అబ్బాయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అట్లే స్వామి.
సూపర్ లొకేషన్ కదా.
మాకన్నే ఒకడు హాయ్ చెప్పురా.
వద్దా తల్లి?
వీడు ప్రతిదానికి కనిపిస్తున్నా అంటున్నారే, వీడే నా ఫ్రెండ్. వెళ్ళరా. ఏ మళ్ళా అడ్డగుట్టల పులి.
తీర్చాను. ఏ ఆగు, నేను పోతుంది, ఆగు స్వామి.
పోనా?
స్వామి ధ్యానం చేసుకుని ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా స్వామి
పోరు. ఇటు చూడురా మరి, అటు పోతే ఎట్లా? అట్లా అట్లా చూడు. అదో దిగురు దిగురు.
ఏ స్వామి జాగ్రత్త, వెళ్ళి దర్శనం చేసుకోండి. నేను ఇంకా మస్తు మస్తు ప్లేసులు చూపిస్తానండి.
ఓకే.
మోక్ష మార్గమే, డైరెక్ట్ మోక్ష మార్గం. డైరెక్ట్ డైరెక్ట్ గోవిందా గోవిందా.
బ్రహ్మం గారి కాలగ్రామం అంటే ఇదేగా.
ఇదే ఇదే. ఇంత ఎక్కుతాడు, అంత ఆగం చేస్తాడు. ఇప్పుడు చూసామంటే
ఈ కొండలు నేను
నువ్వు
అప్పుడు బాగా చూశాను.
ఏం చూస్తావానా? అయ్యప్ప ఆయన ఇల్లనే బ్రహ్మం గారు. ఆపిరు ఆపిరు, ఏమా నాకు డేంజర్ ప్లేస్ ఆపిరు మొత్తం.
వచ్చినప్పుడు
చేయరు చేయరు, మంచికో పని చేస్తే అయిపోతుంది. జల్ది జల్ది వండుకుందాం. మా వాడు ఎన్నోడు పని చేయనోడు కూడా పని చేస్తాడు రా నాయన. స్వామి శరణమయ్యప్ప.
ఈ ముసలి ఎటు పోయినా? జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
పని చేయాలంటే ఎట్లా పడ్డాడు?
మనమైందా? అది చూసినా వచ్చినప్పుడు.
పని చేయరాటే వండుకుర్రు. ఇగో ఇది మొన్ననే అయింది.
అన్నా ఆగు ఆగు.
స్పీడ్ డ్రైవ్ చేయకూడదు ఫ్రెండ్స్, డైరెక్ట్ పాతాళ లోకంకి వెళ్ళిపోతురు. జర డ్రైవ్ చేసినప్పుడు చూసి డ్రైవ్ చేయండి.
నీళ్ళైనా వాళ్ళు ఇప్పాలంటే చెప్పి నన్ను అడిగి చెప్తాడు.
ఎవరు నాయనా మా కాస్ట్ పిల్లలు ఎవరు?
మావాడు
మీ వాడా మా వాడు ఎవరు బాబు?
మీ వాడే.
మా మాటలు మాట్లాడండి. జుగా ఓ బోర్ సార్ ఓ హేట్
కతే हाँ
अच्छा बोर है वो लारी ऊपर पड़ गई छे।
हाँ బోర్ ऊपर पड़ गया लारी।
बोर कोनी कोनी पाइप पर पड़ गई छे।
हाँ हाँ हाँ
पाइप रे पड़ गई थे वो दूसरा पाइप जई करन मोटर घाल तो पानी आवच।
हम्म, हाँ
ओन कवर मोवर भांदन सेट करे के देजना बाले जो पानी लाला पाइप ना आवचे पाइप ना आवचे।
పైపు
బాబాయ్ ఇప్పుడు తెలుగులో చెప్పు బాబాయ్, అటు చూసి చెప్పు.
బోర్ ఇప్పుడు బోర్ ఉంది కదా, బోర్ బండి ఏమి కింద పడ్డా.
అవును.
అయితే దాని కింద ఉందంట. అది ఒకవేళ వీలైతే దాన్ని ఏమైనా జాయిన్ చేయాలా ఉంటే ఇద్దరు బోర్ లేదంట లేదంట.
చేసి ఉందంట, జాయిన్ చేసిరంట. చేసిరు.
మీరంతా కవర్ ఇస్తా, కవర్ ఎత్త పోయి కట్టేసి
కవర్తో జాయిన్
మట్టిది పెట్టుకు రాదా, అయిపోతుంది కదా.
పోయింది. నేను మోటార్ వేస్తా, కవర్ ఇస్తా, చుట్టండి.
ఏడుంది బోర్ పైప్ అది?
బోర్కే మా డొక్కరే మేలు కవర్.
ఆ.
ఆరి ఆరి ఆరి
అన్నా కవర్ చేయి, బోర్ పైపు కవర్ చేయి. మరి పోయి పోయి కవర్ కట్టడానికి గిట్ల గిట్ల పెట్టినేమన్నా మీరు ఇద్దరు దేనికి పనికి రాకుండా అలా పెద్ద మనుషులు మీరు. ఆ? పో పో అలా పోయి కవర్ కట్టమని చెప్పింది.
ఏ అది యూట్యూబ్లో వస్తుంది సార్.
కవర్ ఎత్తి
ఎల్లేసి ఎల్లేసి కట్టింది చూడ కవరు.
ले बेटा शिवा चोरा बाप ले जो वो हेला करा तो आदमी ना
శివా
శివ శివ
జో
कमड़ी का
జల్దీ జో.
జల్దీ జో.
గిడ పెట్టాలా?
వాడు ఒక్కడేనా?
వాడు ఒక్కడు
బయట
మా మాట మీకు అర్థం అయిపోతుందా?
అర్థమవుతుంది.
అర్థం కాకుండా సమజ్ మే అవుతా.
అవునా, మనకు తెలియదు.
లేదని తోలేసిరు అన్ని నలవడి.
ఇది ప్యాంటు రంగు రంగు
రంగు రంగు కాదు, రంగు రంగు నలవడి.
రంగు తమ్ముడు, ఇది ఎంత రంగు
రే రంగుడా ఇదంతా?
రంగు నాయన.
వాడు ఏందో ఏమో అదంతా రంగురా రంగు.
రంగు.
మా మాటలు ఎవరికి అర్థం రాదా?
ఆయన ఒక్కనకే
మళ్ళీ మీరు ఎందుకు నేర్చుకోలే?
కొంచెం కొంచెం వచ్చు.
నీకు నా మాట అర్థమవుతుందా? హిందీ వస్తుంది నీకు?
నువ్వు హిందీ చేస్తావా?
హిందీ
హిందీయా? हाँ बोल भैया.
आ गया. <laughs> फिर कहीं को ऐसा
क्या भैया बोल भैया, क्या होना बोल भैया.
वो माँ वो लंबाड़ी है वो.
खाना पका लो
<laughs> मेरे को मालूम है पूरा.
ले बेटा, खाना पका ले, खाओ, पानी पी लो, हरा मिर्ची खा ले को पी ले को, अच्छा पानी
అవన్నీ నలుస్తుంది, ఇవన్నీ నలవడికి ఇవన్నీ.
అంత తోసంత బేయితము ఇది కూడా ఇంత.
ఇది అది అది పోస్తాం అమ్మా.
అరే ఎన్న పాడాలమ్మా, ఇన్న ఇనుము ముట్టగా ఇన్న ఎన్నున్నాయి.
ఇది మేము తిననీకి అది అది దేవుని బియ్యము.
అది విండి ఇది విండు.
ఏ ఒక కిలో బియ్యం పెట్టి.
10 మందికి పెడతా కదా జనవరి రోజు అంత ట్యాక్స్ చేసి పెట్టేస్తా.
ఏ అశ్విన్, ఒక కిలో బియ్యం పెట్టి వాళ్ళు.
కిలో అంటే మేము తీయాలా?
ఇది కూడా
ఏ మియ్యకూరనైనా గల్లని దొర బియ్యం ఉన్నాను గల్లని నలుగురు.
అది కూడా వేయండి మంచిది. అది బెల్లం అన్నం చేస్తా, ఇది రెండు.
రైట్.
మీకే ఇబ్బంది.
ఈ సార్ 10 20.
మా గురుస్వామి ఇగో. ఏ గురుస్వామి తిప్పుతున్నావా? ఏం వండుతున్నావు చూపి రాదనా? క్యాప్సికమ్ క్యాబేజీ. షాగా ఏం చేస్తున్నావురా? అన్నం వండుతున్నావా?
మంచిగా అడగరా మనం దీన్ని పప్పు లోపల బయట మంచిగా అడుగు.
మా మాయాన చూడు ఆకుకూరలు వెక్కుతుండు అన్ని.
కటింగ్ అయిపోయింది.
Cutting cutting all finish cutting.
మంచిగా అడుగు. పుదీనా.
ఐదు చిట్టు సార్ 5 తీసుకో.
అన్నా ఎంత తక్కువ పడ్డా చెప్పురా నేను ఇస్తా.
ఒక 20,000 తక్కువ పడ్డాయట.
అంతే కదా, బస్ కిరాయి ఒక 20,000 తక్కువ పడితే కట్ట ఏడుస్తారా అన్నా? ఓలే నేను
బాత్రూంలో కూడా పోయితే వల్ల వస్తున్నాయి.
ఏం తెచ్చిన గిలాసు అన్నా?
సాయి అన్న, చరణ్ వెళ్ళేసానా, శివనా,
పోనా? అన్న ఎడబెట్టిన గిలాసు
ఉప్పేడు నీకు ఇచ్చినా బేట.
అయ్యో శివనా వచ్చిండు.
అరే ఓ చింటూ,
పోయింది నాన్న.
ఉప్పేడు పెట్టిరా? ఉప్పు ఇప్పుడు కొంచెం మంచిగా. అరే ఉప్పేరా
వెనకాల.
అప్పుడు ఏమేమ్రా?
ఎవరికి ఉప్పు? కాణిపాకం గణపయ్య వచ్చేసాం, మేము వచ్చేసాం. ఇలా ఓమా?
చేసిన. అదే చెప్తాను, నాకు పూజ ఉండే, నేను ఆయనకి ఇంతకుముందు చేసి క్లియర్ అయిపోయింది. సరే సరే చెప్తాను. ఇలా బండిబేలు బాగున్నారు. ఇదేనా బండిబాయ్ అంటే? వావా బండిబాయ.
స్వామి ఫోటో కూడా తీయండి స్వామి, కాణిపాకం తిరుగుతూ ఉంటా స్వామి.
ఇది చిన్న గుడి భయ్యా, ఇక్కడ పాములు తిరుగుతాయి ఇక్కడ.
ఏడా?
అరే నిజం, ఆ పుట్టు పెద్ద పుట్టు కదా ఆడ.
రియాక్షన్ చూడాలి స్వామి, రియాక్షన్ చూద్దాం వాళ్ళు రియాక్షన్.
సడన్ సర్ప్రైజ్, ఏం చేయలేం దానికి. అరే చిన్ను, what is this రే చిన్ను, చెప్పురు పోయి మీ డాడీకి.
ఆ వాసన వస్తుంది స్వామి, విద్యుత్ అవుతాడు కానీ
ఏంది చిన్ను ఇదంతా?
ఆడ క్రాకేమని ఇచ్చిందా చూడు స్వామి, ఆడ క్రాకెట్ తీయొచ్చు చూసుకో. ఇక్కడే ఆ సన్నివేశం ఎక్కడ జరిగిందంటే ఇక్కడ జరిగింది.
ఇక్కడే ఈయనే జరిగింది. లోపల ముచ్చట్లు పెడుతుంటా గాలిలో ఎగిరిపోతుంది. ఇక క్యారీ వేయనుకుంటా.
చిన్ను నువ్వు ఉంటావారా చిన్ను? చిన్ను
కాదు ఏడు అరుగుతుందిరా?
ఏడాడుతుంది అంటే మళ్ళీ తింటా అంటున్నావు.
ఇప్పుడు చెప్పురా.
వినీసారు గేట్ బంద్ చేసినారా?
సిద్ధి మా గణపతి, శివుని పుత్ర గణపతి, గణపతి బప్ప.